ఏంటా కొత్త అవతారం?
ఏం లేదు, నిన్న సడన్ గా సాయంత్రం కరెంట్ పోయింది.
ఓహో, పవర్ కట్టా, పవర్ కట్టా. అప్పుడు ఏం జరిగింది?
ఏం జరిగింది, నా కల్లో ఒక శక్తిని ఇచ్చింది భయ్యా. ఎవరిదన్నా పాస్ట్, ప్రెసెంట్, ఫ్యూచర్ మూడు చెప్పేసి పవర్ ఒకటి ఇచ్చింది నాకు.
ఎవరిదైనా?
ఎవరిదని చెప్పేస్తున్నా.
నా ఫ్యూచర్ చెప్పు.
ఫ్యూచర్ లో నీకు ఒక గడసరి అత్త, సొగసరి పెళ్ళం వస్తుంది. వాళ్ళిద్దరు నీతో ఆడుకుంటారు చూడు.
ఎన్నాళ్ళు భయ్యా?
ఓ 10 ఏళ్ళు ఆడుకుంటారు భయ్యా.
దాని తర్వాత
అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది నీకు.
శేఖర్ మాస్టర్ భవిష్యత్ చెప్పు.
ఆయన 70 ఏళ్ల వయసుకు ఆశ్రమం పెట్టుకుంటాడు.
ఏం ఆశ్రమం?
శృంగారాశ్రమం అని, శృంగారాశ్రమం అని. తర్వాత బుక్ కూడా రాస్తారు ఆయన.
దాని టైటిల్ నాకు తెలుసు.
ఏంటిది?
అమ్ముడు let's do కుమ్ముడు. తరుణ్ మాస్టర్ చెప్పు.
తరుణ్ మాస్టర్ ఫ్యూచర్ లోనే ఒక బుక్ స్టోర్ కి ఓనర్ అవుతారు నాకు తెలిసి.
బుక్ స్టోర్ కి ఓనర్, ఏ ఎందుకలాగా?
కానీ ఒక్క బుక్ కూడా సేల్ అవ్వదు. బుక్స్ ఉంటాయి కానీ పేపర్లు ఉండవు, చించేస్తూ ఉంటాడు ఈయన అక్కడ కూడా.
ఉప్పెనంత ఈ ప్రేమకి గుప్పెడంత గుండె ఏమిటో చెప్పలేని ఈ హాయికి భాషే ఎందుకో.
Pandu is back.
నా ఊపిరి ఆగిపోయినా, నా ప్రాణం పోయినా, నా ఊపిరి ఆగిపోయినా, నా ప్రాణం పోయినా.
సో హీరోయిన్ మీరేం చేస్తారంటే ఫస్ట్ అసలు సిగ్గుపడండి. అది సిగ్గుపడుతున్నట్లేదు, ఎక్కడో దురద పెడితే గోక్కుంటున్నట్టుంది.
సౌండ్.
నవమన్మథుడా అతి సుందరుడా నువ్వు చూసిన ఆ ఘనుడు అక్క ఎవరే అతగాడు ఇట్టే నీ
ఏ పండిత ఏమని నువ్వు చీర తీస్తున్నావేంటి?
3, 2, 1 మ్యూజిక్.
ఉలికి పడకు అల్లరి మొగుడా ఊపరా ఉయ్యాల
సరసమాడే సమయమిపుడా ఆపవే నీ గోల.
ముద్దులతోనే రుద్దు రుద్దు
మధ్యల వద్దు వద్దు.
సరసుడవే.
గుచ్చి గుచ్చి గుండెలపైనే పచ్చబొట్టు రాసానే, పచ్చబొట్టు నీ పేరైనా మచ్చలాగా చూసావే.
కాలు ఎత్తుకొని చెప్తాను, నేను dhee Jodi అనే షోకి జడ్జిగా చేస్తున్నాను.